హలో గైస్ అందరికీ. సో ఇవాళ మా కాలేజ్లో అయితే సంక్రాంతి ఈవెంట్ అయితే జరగబోతుంది మధ్యాహ్నం నుండి. రేపు కూడా జరిగిద్ది, కానీ రేపు మనం అయితే వెళ్ళట్లేదు. అందుకే ఇవాళ మీకైతే డ్యాన్సులు, ముగ్గులు మొత్తం చూపిస్తాను. ఎట్లా జరుగుతుంది, డెకరేషన్ ఎట్లా ఉంది మొత్తం చూపిస్తాను. కాలేజ్ ఈవెంట్ కనుక మీకు నచ్చుతుందంటే సో వెంటనే ఒక లైక్ అయితే వేసుకోండి. సో మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చలో.
ఇవాళ వైషు సూపర్ గా రెడీ అయింది గాయస్. తిండి మాత్రం ముందే తింటది. ఈ పిల్ల కమ్మలు పెట్టుకోలేదంట, మళ్ళీ కమ్మలు పెట్టుకున్నాకైతే చూపిస్తా. సో వైషి కూడా మంచిగా రెడీ అయిందిలే. ఏ బాగుండా సిగ్గింగా. వావ్, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
శశిరేఖ.
అందగత్తెవు నీవు. లాస్య హాయ్ చెప్పు లాస్య. Reveal reveal. Vande Mataram, Vande Mataram, Vande Mataram. Model model pose పెట్టు. ఏ ఏ మనీషా మనీష్.
ఇంకా ఎవరైనా టీమ్ లీడ్స్ స్లిప్స్ తీసుకోపోతే ఉంటే ఒకసారి వచ్చి తీసుకొని వెళ్తారా? ఎనీ టీమ్ లీడ్స్ ఎవరికైనా ఇంకా స్లిప్స్ రాలేదా?
ముగ్గా పా, రక్త పింజరేద్దాం పా.
ఏ కనబడట్లా అక్కడ. పోయి నువ్వు వీడియో తీసి, పోయి నువ్వు వీడియో తీసి.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఓహో, అంటే నాకు ఫస్ట్ మా అమ్మ చేసే వంటలు గుర్తొస్తాయి. సంక్రాంతి అంటే ఫస్ట్
సో ఈ వీడియో అయితే నాకు చాలా స్పెషల్ అనమాట. నాకు కాలేజీలో దొరికిన తమ్ముళ్ళు అందరూ ఉన్నారు ఈ వీడియోలో, friends. So I'm very happy. So మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.